హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ గ్లాస్ కేక్ అండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి కేకు. అసలు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కేక్ అంటే పిల్లలకి ఎవరికైనా ఇష్టం కదండి. కాలుతుందండి, నాకు వేడి వేడిగా ఉంది, అందుకని అలా అయిపోతుంది. చూ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకొని ఒక రెండు మూడు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక హాఫ్ కప్ ఒక కప్పు మైదా వేసుకోవాలండి. హాఫ్ కప్ షుగర్కి ఒక కప్పు మైదా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని కాచి చల్లార్చుకున్న పాలు పోసుకుంటూ కలుపుకోవాలండి. పాలు కూడా ఎక్కువ పట్టవండి, కొన్ని పడతాయి. ఎందుకంటే మనం షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, దాంతోనే మనకు సరిపో ఎక్కువ పాలు అంటే పట్టవండి. కొద్ది కొద్దిగా చూసుకుంటూ కన్సిస్టెన్సీ వేసుకొని కలుపుకోండి. చూడండి, పిండి లమ్స్ ఏం లేకుండా, అంటే ఉండలు ఏం లేకుండా చా ఇలా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు పల్చగా అనిపిస్తే కనుక ఇంకా కొంచెం మైదా యాడ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. తర్వాత కొద్దిగా నెయ్యి తీసుకొని ఇలా గ్లాసులకు అప్లై చేసుకోండి. అన్ని గ్లాసులకు ఇలా అప్లై చేసుకొని కొంచెం పొడి పిండి చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మనం తీసేటప్పుడు మనకి ఈజీ అవుతుందండి. ఇలా పొడిపిండి చల్లుకొని అన్ని గ్లాసులకు అలానే పొడిపిండి చల్లుకొని మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. బాగా నిండుగా వేసుకోకుండా కొద్ది తక్కువగా వేసుకోండి. ఇందులో మీరు కొంచెం బేకింగ్ పౌడర్ కానీ లేదా ఈనో ప్యాకెట్ ఉంటే కూడా వేసుకోండి. నేనైతే బేకింగ్ పౌడరే వేసుకున్నాను. తర్వాత ప్రీహీట్ చేసుకొని ఒక బౌల్ని ప్రీహీట్ చేసుకొని అందులో ఈ మనం ఈ గ్లాసెస్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు కుక్ చేయాలండి. అప్పుడే ఇవి అవుతాయి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ తర్వాత నేను ఇంతకుముందు ఒకసారి ఫస్ట్ టైం చెక్ చేశాను, అప్పుడు కాలేదండి. తర్వాత చెక్ చేశాను, వేడిగా ఉంది అసలు. ఇలా చూడండి, ఇలా అయిపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు చల్లారనిచ్చి ఇలా మనం చాకుతో ఇలా తీసుకుంటే డిష్ అవుట్ అయిపోతాయండి ఈజీగానే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి, ఫ్లఫీ ఫ్లఫీగా స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటాయి. నేను అన్ని గ్లాసులు తీస్తున్నాను ఇలానే. చూడండి, కలర్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకు వెరైటీగా చేస్తే ఇష్టపడతారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు కూడా ట్రై.